నమస్తే అండి, welcomes to Tanya's Kitchen Telugu channel. ఈరోజు నేను మీకు బందోసలు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఈ కప్పు బొంబాయి రవ్వతో నలుగురికి సరిపోతుందండి బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ తీసుకున్న గిన్నెతోని సమానంగా ఎంతైతే తీసుకున్నామో అంతే పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసుకున్న తర్వాత కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే పెరుగు వేసుకున్నామో దాంట్లోనే కొద్దిగా నీళ్లు వేసుకుని కలిపి దాంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకోకుండా బాగా కలపాలి. కలిపిన దాన్ని దాదాపు ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా నాననివ్వాలండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇది నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకోవాలండి. అదే గ్లాస్తో సగానికి ఓట్స్ కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ హోల్ ఓట్స్ తీసుకున్నానండి, మీరు నార్మల్గా అయినా తీసుకోవచ్చు. దీన్ని మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇక్కడ నేను చేసినట్టు. దీన్ని ఇప్పుడు ముందుగానే మనం కలిపి పెట్టుకున్న రవ్వలో కలిపేసుకోవాలండి. ఇది పిండి కాబట్టి కొద్దిగా ఉండలు కడుతుంది. ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలండి. ఇక్కడ నేను బాగా కలిపేశాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాము. 10 నిమిషాలు అయ్యిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీన్ని మెత్తగా దోశ పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్ అప్పటికప్పుడు మనకి ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుందండి. చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి ఇంట్లో బ్యాటర్స్ ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, దోశ బ్యాటర్ లాగా నేను చక్కగా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా తినే సోడా వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగింది, అల్లము పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. ఈ టైంలోనే మనము రుచికి సరిపడా ఉప్పు కూడా ఒకసారి సరిచూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లో తాలింపు కూడా వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసి నేను తాలింపు పెట్టింది వేసి కలిపాను. ఇవి మనము దోశ తినేటప్పుడు క్రంచీగా పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఇక్కడ చిన్న ప్యాన్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత మనము దీంట్లో బందోసలు అనేది వేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి.
మనం దీంట్లో సగానికి కనుక దోసపిండి పోసుకుంటే అది చక్కగా పొంగి బన్నులాగా అవుతుందండి. మూత పెట్టి బాగా కాలనివ్వాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తిరగవేయాలి. ఇక్కడ కాలిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం తిరగవేద్దాము. తిప్పిన తర్వాత మూత పెట్టకుండా కాల్చుకోవాలండి. మూత పెట్టి కాలిస్తే మెత్తగా అయిపోయి బందోసలు క్రిస్పీగా ఉండవు. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది అంటుకోకుండా. ఫస్ట్ దోశ అయితే చక్కగా అయిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. చూసారా, చాలా ఈజీగా వచ్చేసింది. ఎక్కడా కూడా మనకి ప్యాన్కి అనేది అంటుకోలేదు. రెండోది కూడా వేసి చూపిస్తాను. ఫస్ట్ దోశకి అయితే కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. రెండో దోశకి అయితే పెద్దగా నూనె ఏం పట్టదు. చూడండి, ఇక్కడ రెండోది కూడా వేసేసుకున్నాను. ఈ బందోసలు అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకి ఒక హాఫ్ అన్ అవర్లోనే మనకి మొత్తం బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అవుతుంది మనం ప్రిపేర్ చేయటము. రెండోది కూడా అయిపోతుంది చూడండి. రెండో వైపు తిరగవేసిన తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి కాల్స్తే సరిపోతుందండి. అయిపోయింది. ఇక్కడ మీకు ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తాను. వేడివేడిగా బన్ దోశలు అనేది రెడీ అయిపోయినాయండి. దీన్ని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చూడటానికి పైనంతా కూడా క్రంచీగా, లోపలేమో మెత్తగా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చూడండి, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. నూనె కూడా పెద్దగా ఏం లేదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.